Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు 5వ తేదీ 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా చూద్దాం ఫ్రెండ్స్ మరి ఏ సైజులో ఏ రేట్లు నడుస్తున్నాయో. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మరి అయితే మనం ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూద్దాము ఇప్పుడు ప్రైజెస్ సేద్య పండ్ల వివరాలు ఏ విధంగా చెప్తున్నారు. ఏనా మనమేనా?
అవునా? మనం
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.60 చెప్పాను.
1.65. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. పళ్ళు మలుపులా కలిపినాయి, మలుపులతో ఉన్నాయా?
మలుపులు మలుపులు కడాలు మలుపులు ఉన్నాయి.
ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. బాబోతనా చేద్దాం పళ్ళ భరోసా గ్యారెంటీనా చేద్దానికి?
బాగోతాం బాగోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లి
పర్లపల్లె గ్రామం, మండల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎన్నూరు
రైతులేనా వ్యాపారమా?
వ్యాపారము
అవునవునా, రైట్. బేరముంట కదా 1.65లో మాట్లాడుకోవచ్చు అటు ఇటు. ఎవరైనా రైతులు ఇంటికి కట్టుకుని గెలలు కట్టుకొని చూసుకునొచ్చా?
చూసుకున్నా.
మీ పేరు?
రాజు.
రాజు. మీ నెంబర్ చెప్పండి.
90 52 65 94 56.
90 52 65 94 56. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక పక్కలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికో కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అయినా మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
1.20 చెప్పు.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు
ఇది 6 బళ్ళ, అది అన్ని వేసేది.
అవునవునా ఫ్రెండ్స్ మరి కుడివైపుగా నారపళ్ళతో ఎడమవైపు బండి కలిపిందట. నేను ముర్రలతో ఉంది అది? ఏం లేదా?
ఇది ముర్రలతో ఉంది.
ఉందా? రెండు జత వేసినావా? రెండు జతనే ఉన్నాయా?
ఇది సింగల్.
అవునవునా. ఎవరైనా వస్తే దాని సింగిల్ కూడా ఇచ్చే అవకాశం ఉండదు.
సింగల్ ఇచ్చేది.
రైట్. యా పక్క వస్తుంది మరి చేద్దాంలో? ఇది
ఇది ఎడం పక్క వెళ్తుంది.
ఎడం పక్క వస్తుందా? ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో అలాగే ముర్రాలతో ఉంది. సేద్యం పండ్లు కానీ లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఎడం పక్క వస్తుంది. మరి దీన్ని సింగిల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిడిగిల్ తిన్నా.
మెడికల్ దిన్న గ్రామం, రాయచూర్ తాలూక్, రాయచూర్ మండల్, కర్ణాటక వాసులు. మీ పేరు?
జయరాము.
జయరామ్. మీ నెంబర్ చెప్పండి.
95 91 088 17 1.
95 91 088 17 లాస్ట్ 1.
ఇంటికాడగాన ఇంకా రెండు జతలు
అవునా? మరి ఇచ్చే అవకాశం ఉండదా? ఎవరన్నా వాట్సాప్ పెడితే వాళ్ళు ఎద్దుల ఫోటోలు పెడతావా?
పెడతలే.
దుల్ల ఎద్దులా?
దూళ్ళే.
దుల్లే ఉన్నాయా? కిల్లర్వే ఉన్నాయా?
దూళ్ళ ఒక జత, ఇంకో బట్టలు కానీ వందరు ఒక జత.
అవునవునా, సరే మంచిదేనా? ఫ్రెండ్స్ మరి చెప్పినాడు కదా, ఇంకా రెండు జతలు ఏమి ఉన్నాయట. మరి ఒక్క కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కట్టి రేటు?
80 చెప్పిన. 80.
80,000. పళ్ళు?
ఇది 4 పళ్ళ, 6.
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి 4 పళ్ళతో గాను ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు గాను 80,000 80,000గా చెప్తున్నారండి. మరి కుడివైపు ఇదే 4 పళ్ళు ఇదే ఫ్రెండ్స్. మరి కుడివైపుగా 4 పళ్ళతో ఎడమ 6 పళ్ళతో ఉన్నాడు. అలానే వీటి కలబాగలో చూస్తున్నారండి. బాబోదనా గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక, రాయచూరు తాలూకా. పక్కన ఏమైనా పల్లెనా?
రాయచూరు.
రాయచూరేనా? అవునవును. రైతులేనా వ్యాపారం? ఏది పల్లెనా?
అంచనాలు.
అంచరాలా. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజు. ఇదొక కాడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇదొక్కడే.
ఇదొక కాడే. మరి 80,000 అంటే మరి ఫిక్స్ రేటు 70 పైననే లోపల ఏమైనా మాట్లాడుకోవచ్చా?
పైనే.
70 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి. Mobile number 90194024 last 06.
9019402406.
Right friends, మరి చూస్తున్నారు కదా ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. 70,000 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్గెస్ట్ సైజ్లో ఉన్నటువంటి వాయబ్బో ఈ సైజే కాదు ఎద్దే కాదు అన్నట్టున్నది. మరి సంతలో ఈ సైజు గల కోడేనే లేదు ఎద్దున, మరి తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి చూద్దాం ముందుగా వీటి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక భాగం ముందు భాగం వివరాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో. నాకంటే హైట్ ఉండదు ఇది ఎద్దు. ఏనా మీవేనా?
అవునా?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వెనక భాగం ముందు భాగం వివరాలు ఏ విధంగా కనిపించాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పు.
1.20. ఫ్రెండ్స్ మన డ్రైవ్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా?
చౌక ఆర్ఆర్ పళ్ళు, ఆర్ఆర్ పళ్ళు కలిపినాయి.
6 వల్ల కలిపినాయా? కలిపినాయా? మలుపులతో ఉన్నాయా?
మలపలు
బాబోతనా గిల్లలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారెంటీ.
గ్యారంటీ చేతానికి ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న పెద్ద కొడరు మనం, చిన్న కొడరు.
చిన్న కడబూరు గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేష్.
నాగేష్. రైతులేనా?
రైతే.
ఎవరన్నా ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఉంది.
మాట్లాడుకోవచ్చు మీకు నచ్చిన బేరం వస్తే.
మాట్లాడు.
మీ నెంబర్ చెప్పండి.
63 01 44 10 97.
63 01 44 10 లాస్ట్ 97. ఏం పేరు అంటే మీ పేరు?
నాగేష్.
నాగేష్ కదా, రైట్. ఫ్రెండ్స్ మరి మంచి సైజు గల ఎద్దు, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
ఏ పెద్దయినా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1.10 చెప్పిన.
1,10,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా?
ఆరు బళ్ళు.
అరవలతోనే ఉన్నాయా? అవునా? భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ.
పులికొండ గ్రామం, మండలం పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ.
మీ పేరు?
శివయ్య.
శివయ్య. 1.10 అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన మళ్ళీ లోపల మాట్లాడుకోవచ్చా?
నువ్వు మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుందంట లోపల అటు ఇటుకున్నా. మీ నెంబర్ ఏం చెప్తానా? మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబర్ ఇదే నెంబర్. లే.
ఉన్నారా?
ఏయ్.
93 92 89 70 11.
92 89 70 11.
రైట్ ఫ్రెండ్స్, అలాంటి వీటిని ఇంకా బాగా చూపిస్తాను. మరి ఈ విధంగా ఉన్నాయి సేద్యపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి. మరి నేను వచ్చేసి ముఖ్యానికి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ చేసి మరి ఉదయాన్నే మరి అప్లోడ్ కూడా చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు వీళ్ళైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి సేద్యపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దుల యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా? ఏం చెప్పినారు నా కాడి రేటు? 1 1 lakh friends. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,00,000 రూపాయలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అలానే వీటి కలపగలు గురించి చూస్తున్నారండి. పలవారు శని కలిపినాయి కదా, బాబోతేనా భరోసా? మలుపులతో ఉన్నాయా? చేతన భరోసా బాగున్నాయా? గ్యారంటీనే?
గ్యారెంటీ.
ఎవరైనా రైతుల ఇంటికాడ కోసం కట్టుకొని చూసుకునొచ్చా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చట్నపల్లి మంత్రం మండలం.
చిట్నపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
వీరేషా? మరి రైతులేనే వ్యాపారమా?
రైతున రైతు.
రైతులేనే. మరి ఫిక్స్ రేటు 90 పైననే మనం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు బేరం ఉంటాయి కదా.
మాట్లాడుకోవచ్చు వస్తే.
మీ నెంబర్ చెప్పండి.
86 39 39 12 55.
86 39 39 12 last 55. Right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి
అన్న పెట్టదు, ఇప్పుడు పెట్టండి, అప్లోడ్ చేసి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కిలారి కోడలంగా విధంగా కనిపిస్తున్నాయి, చూద్దాము. ఏనా మనమేనా? మీవేనా?
అవును.
అవునవునా. ఏ ముర్రలతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా? వటలతో ఉన్నాయా? రెండు ఉన్నాయా? ఇది ఒకటే?
ఇది ఒకటి ఒకటి అది కొట్టినాం.
ఇది ఒకటే ఉంది. కొట్టినారా దానికి? రెండు కాడీనే ఉన్నాయి, ఇవి జతనే ఉన్నాయా?
జతనే.
జతనే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పిన.
1.10 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. పళ్ళు రెండు కలిపినాయా?
అన్నీ వేసినాయి.
అన్ని రెండు గుణ కలిపినాయా? బాబోతన గిలాలో చేదానికి గ్యారంటీనే?
బాబా గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ.
ఎవరన్నా వస్తే ఒకవేళ ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
ఇచ్చే.
అదే అదే మరి ఎట్లాంటివి ముర్రలతో ఉంది, మంచి సైజు ఉంది కూడా. మరి యా పక్క వస్తుంది ఇది ఒకటి ఇచ్చిన?
రెండు చెంపలు అవుతుంది.
రెండు చెంపలు వస్తుంది. రైట్. ఇది మీదేనా ఒంగోలుది?
అది మా
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పులకుర్తి, కోడుమూరు పక్కన
పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మనోహర్.
మనోహర్. రైట్. వ్యాపారమేనా? వ్యాపారమే కదా.
బెర్రలు అయితే ఖచ్చితంగా ఉంటాయి వస్తే. మీ నెంబర్ చెప్పను.
77 99 40 37 23.
77 99 40 37 లాస్ట్ 23. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ కాటన్ చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. ఏ పెద్దయినా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
75 చెప్పింది.
75,000, 75,000. ఫ్రెండ్స్, మరి ప్రైవేట్ రేటు వచ్చేసి నల్లమాసు దేశపు సీమ ఎద్దులు మరి 75,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి
కోటెక్కల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈ రెండు వ్యాపారం లేదు.
ఈరాన్. వ్యాపారమా? వ్యాపారం
ఇది కుంటుపడేది లేదు. ఏంటి
కుంటిపడేనా? సరే సరే, మంచిది. అవునవును, కాళ్ళు ఎత్తుంది కదా. రైట్
కనపడవు కదా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారేద్దు. ఏనా మీదేనా?
అవునమ్మా.
ఏ సింగిల్ ఉందా? ఒకటి. ఏం చెప్పినారు ఎద్దు రేటు?
60.
60,000, 60,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి 60,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తే గెలంలా
రెండు పక్కల ఎక్కడ కట్టుకోవచ్చు.
గ్యారంటీనా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలార్దినే
అల్లార్దిన్ని గ్రామం, మండలం దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఇక్కడ దేవునికొండ.
వ్యాపారమా? వ్యాపారమా?
ఒక్క మాట అని చెప్పచ్చు కదా, నాన్న ఎమ్మరు పోతున్నాను, నీ అంటే వస్తుంది. నిన్ను ఎత్తుకుంటే వస్తున్నాను, నిన్ను ఎత్తుకుంటే వస్తున్నాను.
వాడి చేత.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
81 06 01 72 62 72.
81 06 01 62 లాస్ట్ 72. మరి 60,000 అంటే ఫిక్స్ రేట్. మరి 50 పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు.
50 పైనే.
50కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్. అవునా
ఎట్లా వచ్చేది ఏముండదు.
ఫ్రెండ్స్, మరి ఈ వారం సూపర్ సూపర్ అనే విధంగా ఉంది మార్కెట్ అయితే.
రేపు బుకింగ్ ఇంకా
ఏ అన్న పట్టుకున్నాడు, నువ్వు పట్టుకొచ్చినావునా? నువ్వు పట్టుకొచ్చినావు, మీకు సంబంధించిన?
పాపలువే.
అవునా? బాగున్నాయి సైజులో. ఏం చెప్తున్నారు కార్ రేట్ ఇవి?
రేటంట
95,000 ఫ్రెండ్స్, మరి 95,000 చెప్తున్నారు. పళ్ళు కలిపినాయని బాబా భరోసా చేద్దానికి గ్యారంటీనా?
అన్ని ఫుల్
అవునా అవునా. ఎక్కడి నుంచి వచ్చారన్నా మరి?
నెల కోసికే. కోసికే
నేల కోసిగి మండలం దానికి అదేనే?
అదే కోసికే.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసిగి గ్రామం, కోసిగి మండలం.
అవునవునా, నేల కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా అట. అన్నవే. మీ పేరు?
వీరారెడ్డి.
వీరారెడ్డి. మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావు ఒకవేళ?
కట్టి చూపిస్తాం.
అంతే అంటే మీ నెంబర్ చెప్పడం మరి.
9010323429.
9010323429. రైట్.
ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ సేద్యపు కిలారి ఎద్దులు, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుతుంది. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసుకోవచ్చు. మరి మంచి సైజులతో మరి మార్కెట్ అయితే నిండిపోయిందని చెప్పుకోవచ్చు.
దగ్గర పట్టుకో.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా మార్కెట్ కూడా ఏ విధంగా కనిపిస్తుంది మనకు.
వెళ్తుందిలే, ఏ పొద్దు కాకుండా రేపు ఇస్తాము. దుడ్డు లేకు తక్కువ ఉంటే తక్కువ అంటాము.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. నా మీవేనా?
మా పేరు మంచి వండు పోతాను.
అవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పు.
1.10. పళ్ళు?
ఎన్నుండో తెలుదా మంచి రేటు.
అవునవునా. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి దేశపు సీమ ఎద్దులు గాను 1,10,000, 1,10,000 అని చెప్తున్నారట. ఫ్రెండ్స్ మరి మార్కెట్ విషయానికి వస్తే మనకు సైజులతో నిండిపోయాయని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజులతో ఏం రాలేదు, కానీ ఎద్దులతో అయితే నిండిపోయింది. మరి చూస్తున్నారు కదా మీకు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి ఎద్దులు. మరి వెళ్దాం అట్లానే. ఇక్కడ వచ్చామండి. మరి అయినా మీవేనా? ఏం చెప్పినారా కాడి రేటు?
85.
85,000, 85,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 85,000 చెప్తున్నారు. మరి ఒకటి సీమది గాను, దేశపు సీమది గాను, ఒకటి కిలారని చెప్పుకోవచ్చు. రెండు కాడినే ఉన్నాయి ఇవి. బరన్నాయి భరోసా సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణగిరి మండలం కోదిగల్ల.
కృష్ణగిరి మండలం పోతుగల్ల గ్రామం, కర్నూలు జిల్లా.
కోదిగల్ల.
మీ పేరు?
చంద్ర.
చంద్ర. వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులేనా? మీ నెంబర్ చెప్పండి. మీ పేరు?
చంద్ర.
చంద్ర అంటే కదా. మీ నెంబర్ చెప్పు.
81 0 61 43 22
81 0 61 43 లాస్ట్ 22 లాస్ట్ 9 కదా.
9.
రైట్. ఫ్రెండ్స్ మరి ఆకాడితో పాటు ఇప్పుడు మనం కిలారని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి కదా. మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.10, 1,10,000. ఫ్రెండ్స్ మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పందిర్లపల్లె,
పందిర్లపల్లె గ్రామం, మండలం కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం,
మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ.
ఏంటది సంత దగ్గరలే.
రైతులా వ్యాపారమా?
రైతులమే.
రైతులేనే. మరి భరోసా బాగున్నా చేతానికి?
భరోసా మాట గ్యారెంటీ మాట.
గ్యారంటీ అంటావా? అవునవునా. మరి ఎవరు రైతులు ఇంటికాడికి వస్తే గిలగట్టి చూపిస్తావా వీటిని? ఖచ్చితంగా. మరి ఫిక్స్ రేట్ మరి ఒకటి పైన లోపల మాట్లాడుకోవచ్చా?
గెలంగ ఒకటి లోపల కానీ
లోపల వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్
నమ్మ పిల్లలు తీసుకుంటాం.
తీసుకుంటలే. ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 6303522432, 6303522432 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ నేరుగా మాటలు అయితే తెలుసుకోండి. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ అలాగే మంచి గోధుమ పూల వరుస్తూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులైతే ఏ విధంగా కనిపిస్తున్నాయి. వీటికి వెనక ముందు బాగా వివరాలు అలా వీటి కలపగలు చూస్తున్నారండి. ఏనా మనమేనా?
మనవేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.15. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా? మలుపులా 6 రూపాయలతోనే ఉన్నాయా? భరోసా బాగున్నాయా? సేద్యానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? కపటి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? ఫ్రెండ్స్ మరి బసవరాజు అన్న గారు. మరి వారి వీడియోలో మనం అరుదుగా చూస్తుంటాం కదా. మరి ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తున్నారు ఒకవేళ గెలాలు గడి చూపించే అవకాశం ఉండదా? ఖచ్చితంగా చూపిస్తారంటారా? మీ నెంబర్ చెప్పనా మరి? మొబైల్ నెంబర్ చెప్పనా?
63 05 86 86
63 05 96, సారీ ఫ్రెండ్స్ మరి 86 01 లాస్ట్ 57.
01 57.
రైట్. ఫ్రెండ్స్ మరి ఫిక్స్ రేట్ ఏం కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
మొన్న నువ్వు అంటానట్ట మీరు అదే పట్టుకొని ఉంటే అవుతుందా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియో చూసారా? చూడలే. అవునవునా? మనమేనా కాడి?
మనం 91 చెప్పింది.
ఏం చెప్తున్నారా కాడి రేటు? 91. ఫ్రెండ్స్ మన ప్రైవేట్ రేటు వచ్చేసి 91,000, 91,000 అని చెప్తున్నారు. పళ్ళు అని కలిపినాయా? కలిపినాయి కదా, సాగు కలిపినాయా? బాబోతన గిల్లాలి భరోసా అంతే అంటే కట్టి చూపిస్తా అంటే అంతే అంటే.
భరోసా ఉంటాను కానీ గ్యారంటీ చూపిస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికల్.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కడ ఇంకేమైనా ఉన్నాయా?
ఈ కార్డు
ఆ సింగిల్ ఎద్దా?
అది కానీ పోయింది.
పోయిందా ఉందా? పోయింది. ఎంత పోయిందినా?
66.
66,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎమ్మిగనూరులో సంతలో పలికిన రేటు వచ్చేసి దేశపు సీమ ఎద్దు కానీ మంచి సైజు గల ఎద్దు 66,000, 66,000కు గాను మరి అమ్ముడు పోయిందని మనకన్నా అయితే తెలియజేస్తున్నారు. మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పనా?
99 63 00 00 40 61.
99 63 00 40 లాస్ట్ 61. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు సేద్యపు మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి రెడ్ అండ్ వైట్ మరి కనిపిస్తున్నాయి కదా, ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు? ఏనా మనమేనా? ఏం చెప్తున్నారా కడి రేటు? 1.30. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా? సగలిపినాయి కదా. బాబోతనా భరోసా సేద్యానికి గ్యారంటీనా?
భరోసా గ్యారంటీ, అన్ని గ్యారంటీ.
ఏమైనా ఇసుక బండ్లు అట్లా కూడా? ప్రస్తుతం సేద్యం పని ఇసుక బండ్ల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు నాగరాజు.
నాగరాజు గారు. మరి ఇదొక కాడేనా, ఇంకేమైనా తెచ్చినారా?
నువ్వు ఆరు.
అక్కడ బయట ఉన్నాయంటారా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
86 39 02
86 39 02 90 లాస్ట్ 43.
43. 43.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ అయితే నిండిపోయింది. కానీ మరి సైజుల విషయానికి వస్తే మరి ఈ విధంగా ఉన్నాయి. మంచి సైజులు అయితే మీకు పరిచయం చేయడం అయితే జరిగింది. మరి ఎవరికైనా ఏదైతే అయినా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వీడియోలో చూడండి. Thanks for watching Gana Farmer Creations friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.